ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే padi kaushik reddy ఉన్నాడో ఆయన మీద కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఆయన మీదకి వచ్చి ఆ, ఇది దాడి చేసే ప్రయత్నం చేసారు. అందులో భాగంగా ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే మొత్తం అయితే పూర్తిగా చుట్టుపక్కల పోలీసు యంత్రాంగం మొత్తం ఉన్నా కూడా పోలీసులు కూడా చేతులు కట్టుకొని ఉన్నారంటూ అయితే బీఆర్ఎస్ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. అసలు దీని గురించి అసలు ఏం జరిగింది అనే దానిపై ఆ బొల్లు నాగరాజ్ యాదవ్ అయితే కనుక్కొని ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది?
ఈరోజు ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి అనేది ఈరోజు సభ్య సమాజం తలదించుకునే విషయము. అంటే కాంగ్రెస్ పార్టీ పదే పదే ప్రజాపాలన, ఆ ప్రజలకు చేరువలో పాలన అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏం సమాధానం చెప్తా ఉంది? అంటే తెలంగాణలో రౌడీ రాజ్యం నడుస్తుందా? అంటే రాయలసీమలో జరుగుతున్న ఒక ఫ్యాక్షనేట్ రౌడీ రాజ్యాన్ని తెలంగాణలో తలపిస్తా ఉంది. అంటే ఒక ఎమ్మెల్యే మీదనే దాడి అంటే ఈరోజు మరి సామాన్య ప్రజానీకం ఎట్టుపోతా ఉంది. అంటే సామాన్య ప్రజలకు రక్షణ ఏది? వీళ్ళు పదే పదే ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. అంటే మీరు ఏమనుకుంటా ఉన్నారు? ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఆ మా ఎమ్మెల్యేలను ఆ అప్పనంగా లాక్కొని ఆ లాక్కున్నటువంటి ఎమ్మెల్యేకు ఈరోజు మీరు పిఎస్సి చైర్మన్ కట్టబెట్టి ఈరోజు మీరు దాన్ని డైవర్ట్ చేసి ఏదో గందరగోళాన్ని సృష్టించే కార్యక్రమంలో ఈరోజు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహించారు. ఈరోజు విల్లాలో ఎట్లొచ్చిరండి ఒకసారి మీరు చూస్తే, ఆ ఇది లోపల ఇది ఇండిపెండెంట్ హౌస్ కాదు, సపరేట్. ఇది విల్లా లోపలికి అంటే పోలీసుల కూడా ఈ రోజు అధికార పార్టీ తొత్తులుగా మారి ఈ రోజు ఈ దాడిలో ప్రమేయంగా ఈ రోజు వాళ్ళు కూడా ఒక పాత్రగా ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ దాడి సభ్యతానం సమాజం తలదించుకునే విధంగా అంటే ఇది ఇది చాలా బాధాకరమైన విషయం. మరి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఏ విధంగా పాలన నడుస్తుంది? ఒక రౌడీ పాలన, ఒక నరహంతక పాలన కొనసాగుతా ఉంది. మరి ఇది నిజంగా చెప్తున్నా, ఇది మంచిది కాదు. కాబట్టి ఇది చాలా ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నా.
ఓకే, ఒక అంటే బీఆర్ఎస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మీదనే ఇంత ఇంట్లోకి వచ్చి దాడి చేసారు. అదే కింది స్థాయి కార్యకర్తల మీద అసలు దాడి చేయకపోవడానికి అంటే చేస్తారనుకోవచ్చు.
అంటే భయాందోళన, తెలంగాణలో శాంతి భద్రతలు మొత్తం చెడిపోయినాయి, శాంతి భద్రతలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. అంటే కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్తుంది? ప్రజాపాలన అని చెప్పుకుంది, అంత ఉత్తదే. అంటే ఈ రోజు ఎమ్మెల్యే మీద దాడి అంటే సామాన్య ప్రజానికలు కార్యకర్తలు అంటే భయాందోళనకు గురవుతున్నారు. తెలంగాణలో మరో రాయలసీమ మరో ఆ ఆ రకంగా తయారవుతుంది. అంటే దీని మీద మరి పోలీసులు కావచ్చు, ముఖ్యమంత్రి మరి స్పందించాలి వెంటనే. మరి ఆ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో వాళ్ళు వెంటనే రాజీనామా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అంటే హోమ్ మినిస్టర్ గా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఎట్లా చూడొచ్చు అంటారు ఈ దాడి సంబంధం?
అంటే నేను నిజంగా చెప్పాలంటే ఈ రోజు దా చాలా దారుణము. హోంశాఖ మంత్రి ఉండాలి, హోంశాఖను విద్యాశాఖను అన్ని శాఖలు దగ్గర పెట్టుకొని ఆ ఈరోజు ఒక ఆ ఘోరంగా చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఇది పద్ధతి కాదు రేవంత్ రెడ్డి గారు. ఇది ఈ యొక్క మీరు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి దీన్ని తీవ్రంగా ఖండించాలి. సరే, ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు అనేది ఒక సరే ఒక వ్యవస్థ, కానీ ఇలాంటి ఒక ఎమ్మెల్యే మీద దాడి అనేది చాలా బాధాకరమైన విషయం. వెంటనే మరి ఒక ప్రెస్ మీట్ పెట్టి వెంటనే సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఎవరైనా వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.